వేసవికాలం మొదలైందంటే చాలు గ్రామాలలో ఇళ్లలోకి ప్రవేశించి గది మూలలు, సోఫాలు, బెడ్లు, టాయిలెట్లు తలదాచుకుంటాయి పాములు. తాజాగా ఉత్తరాఖండ్లోని ఓ గ్రామంలో అదే జరిగింది. తెల్లటి చారలున్న నల్లటి రాచనాగు ఓ ఇంట్లోకి ప్రవేశించింది. మంచం పక్కనే దుస్తులు, దుప్పట్లు, ఫ్యాన్ వంటి ఉన్నాయి. వాటన్నిటినీ దాటుకుని మెల్లిగా యువకుడు పడుకున్న బెడ్ పైకి ఎక్కిన రాచనాగు అతను కప్పుకున్న దుప్పటిపై నుంచి నడుం భాగానికి, ఆ తర్వాత కాళ్లపై నుంచి చేతుల మీదుగా పాకుతూ వెళ్ళింది. ఆ అలికిడికి ఆ యువకుడు నిద్రలేచాడు. అయితే సడన్గా పైకి లేస్తే ఎక్కడ కాటు వేస్తుందేమో అని భయపడ్డ యువకుడు శరీరాన్ని కదిలించకుండా అలాగే స్థాణువులా ఉండిపోయాడు. పాము అతనిపై నుంచి వెళ్లిపోయే వరకు కదలకుండా పడుకున్నాడు. రాచనాగు అతన్ని దాటిపోయాక లేచి చూశాడు. చూడ్డానికి ఒళ్ళు జలధరించేలా ఉన్న ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అత్యంత విషపూరిత పాముల్లో రాచనాగు ఒకటి. అది కాటు వేసిందంటే జీవితంపై ఆశలు వదులుకోవాల్సిందే. వేసవికాలంలో ఇళ్లలోకి వచ్చే పాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.